Hi, hello, welcome to JSR media. AP ఎన్నికల ఫలితాల తరువాత వైసీపీకి మరో అగ్ని పరీక్ష. రంగంలోకి వైవి సుబ్బారెడ్డి. ఎన్నికలు ముగిశాయి. కూటమికి అనూహ్య విజయం లభించింది. కనీవిని ఎరగని రీతిలో అసెంబ్లీ ఎన్నికల్లో 164 స్థానాలను దక్కించుకున్న కూటమి తాజాగా రాష్ట్రంలో స్థానిక సంస్థలు, కార్పొరేషన్లపై దృష్టి సారించాయి. వాటిలో రాష్ట్ర వ్యాప్తంగా 90కి పైగా స్థానిక సంస్థలు, కార్పొరేషన్లు వైసీపీ నాయకత్వంలోనే ఉన్నాయి. వాటన్నిటిపై దృష్టి సారించింది కూటమి. ముందుగా అత్యంత ప్రతిష్టాత్మకమైన గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్పై కూటమి నేతలు దృష్టి సారించారు. 2021లో జరిగిన జీవీఎంసీ ఎన్నికల్లో మొత్తం 7 మంది ఎమ్మెల్యేలకు గాను విశాఖ నగరం పరిధిలోని 4 అసెంబ్లీ స్థానాలు టీడీపీ ఆధ్వర్యంలో ఉన్నాయి. టీడీపీ నగరంలో బాగా బలపడింది. అయినా రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా జీవీఎంసీలో జెండా ఎగరవేయలేకపోతే బాగోదని అప్పటి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ విజయసాయిరెడ్డి ఆ ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దాదాపు 5 ఏళ్ల విరామం తర్వాత జీవీఎంసీకి 2021 మార్చిలో ఎన్నికలు జరిగాయి. మొత్తం 98 డివిజన్లలో వైసీపీ 59 డివిజన్లు గెలుచుకోగా టీడీపీ 30, జనసేన 3, సిపిఐ, సిపిఎం, బీజేపీ నుంచి ఒక్కొక్కరు, ఇండిపెండెంట్లు 4 స్వతంత్ర కార్పొరేటర్లుగా గెలిచారు. తరువాత జరిగిన పరిణామాల్లో 3 వైసీపీ కార్పొరేటర్లు జారిపోగా వైసీపీ బలం 56కు పడిపోయింది. అయినప్పటికీ గ్రేటర్పై పెత్తనం చేయడానికి ప్రతిపక్ష పార్టీకి ఈ మెజార్టీ చాలా తక్కువ. అయితే రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన తరువాత కొందరు గ్రేటర్ కార్పొరేట్ల మనసు మారినట్లు ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ముఖ్య నాయకత్వానికి కొందరు టచ్లోకి వెళ్ళినట్లు చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో గ్రేటర్ మేయర్ పీఠం చుట్టూ సాధ్యాసాధ్యాలపై కూటమి పరిశీలన ప్రారంభించింది. జీవీఎంసీ కార్పొరేటర్లతో వైవి సుబ్బారెడ్డి సమావేశం కావడం ఆసక్తిని కలిగిస్తుంది. మేయర్ పీఠంపై కూటమి కన్నేయడంతో అలర్ట్ అయిన వైసీపీ తమ కార్పొరేటర్లు చేజారకుండా చర్యలు చేపట్టింది. కార్పొరేటర్లో కొంతమంది టీడీపీ, జనసేనలకు వెళ్లే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. స్పష్టమైన మెజార్టీ ఉన్నందున కార్పొరేటర్లందరూ కలిసి ఉండాలని కోరారు వైవి. ప్రలోభాలకు ఆస్కారం ఇవ్వద్దని కార్పొరేటర్లను సూచించారు వైవి సుబ్బారెడ్డి. ఆ తరువాత ఆయన మీడియాతో మాట్లాడారు.
కార్పొరేటర్లతో సమావేశం అనంతరం సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కార్పొరేషన్లు, స్థానిక సంస్థల్లో ప్రలోభాలకు గురి చేసే అవకాశం ఉందని, అలాంటి ప్రలోభాలకు లొంగకుండా అందరం కలిసి సమిష్టిగా సమీక్షలు నిర్వహిస్తున్నామని అన్నారు. దాడులకు కూడా భయపడవద్దని, పార్టీ ఆదుకుంటుందని శ్రేణులకు భరోసా ఇస్తున్నామన్నారు. పార్టీ కార్యకర్తలకు అన్ని విధాలుగా పార్టీ అందుబాటులో ఉంటుందని, ఖచ్చితంగా ఆదుకుంటామని అన్నారు వైవి సుబ్బారెడ్డి. చూసారు కదండి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం JSR మీడియాని చూస్తూనే ఉండండి.
Hi, this is Monica. Please like, share and subscribe JSR Media.
Hello, నేను స్వాతి. JSR మీడియాకి వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.